ఒక స్త్రీని నాభి, రొమ్ము, తొడ, వీపు, పెదవులు ఇలా ఒక్కొక్క అవయవం వంక రెప్ప వాల్చకుండా నీచమైన దృష్టితో చూసే కొందరు వ్యక్తుల కోసమే ఈ కొన్ని మాటలు. నాభి, నువ్వు ఈ ప్రపంచానికి జెండా ఊపి స్వాగతించిన పేగుబంధ స్థావరం. రొమ్ము, నువ్వు ఈ ప్రపంచంలో బ్రతకడానికి సేవించిన అమృత బిందువులున్న చోటది. నడుము, నువ్వెక్కి కూర్చోవడానికి అలవాటు చేసుకున్న తొలి స్థావరం అది. పెదవి, నువ్వు మొట్టమొదటగా అమ్మతో ముద్దులు పొందిన చోటది. తొడ, నువ్వు మొట్టమొదటగా కూర్చొని స్నానం చేయించుకోవడానికి అలవాటు చేసిన చోటది. జననాంగం, నువ్వు ఈ ప్రపంచానికి వచ్చిన ప్రవేశ ద్వారం. చెంపలు, నువ్వు బుగ్గలతో బుగ్గలు కలిపి ఆడుకొని ఆనందించిన చోటు. వీపు, అమ్మ నిన్ను సరదాగా ఉప్పు బస్తాగా ఊహిస్తూ ఆడించిన చోటది. ఇలా స్త్రీలోని ఒక్కో అవయవం నిన్ను నువ్వు జీవించేలా అలవాటు చేసుకున్న స్థావరాలవి. ఎంతైనా అమ్మ అమ్మే, అమ్మను మించిన ఆలయం లేదు. మరి ఎందుకు మీ చూపులో లోపం?